Hello friends, welcome back to our channel. ఈ శ్రమ్ కార్డు పథకం కింద పేద కార్మికులకు ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం పొందుతారు మరియు ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను కూడా పొందుతారు. కాబట్టి ఈ పథకం పేదలకు ఎంతో మేలు చేస్తుంది. ఈ శ్రమ్ కార్డున్న కుటుంబాలకు మాత్రమే ప్రభుత్వం వివిధ రకాల సహాయాన్ని అందిస్తుంది. దీని కింద ప్రభుత్వం కార్మికులకు ప్రతి నెల వెయ్యి రూపాయలు బ్యాంకుకు బదిలీ చేస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈ శ్రమ్ కార్డు కొత్త లిస్టులో మీ పేరును చేర్చడం తప్పనిసరి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ఈ శ్రమ్ కార్డు ఉంటే, మీరు పేద కార్మికుడైతే మీరు ఈ శ్రమ్ కార్డు కొత్త చెల్లింపు లిస్టును చెక్ చేయాలి. ప్రభుత్వం జారీ చేసిన వెయ్యి రూపాయలు మీకు అందకపోతే వెంటనే కొత్త జాబితాలో మీ పేరును సరిచూసుకోవాలి. చెల్లింపుకు సంబంధించి మొత్తం సమాచారం జాబితాలో ఇవ్వబడింది. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికుల కోసం ఈ శ్రమ్ కార్డు కొత్త వేతన జాబితా రెండు వేల ఇరవై నాలుగుని ఉపాధి మరియు కార్మిక వనరుల మంత్రిత్వ శాఖ విడుదల చేస్తుంది. ఇక్కడ సమాచారం కోసం వారి ఈ శ్రమ్ కార్డుని తయారు చేయడానికి దరఖాస్తు చేసుకున్న పౌరులందరూ ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఈ శ్రమ్ కార్డు కొత్త జాబితాలో తన పేరును చూడవచ్చు. సంబంధిత విభాగం యొక్క అధికారిక వెబ్సైట్ను సందర్శించడం ద్వారా మీరు ఈ జాబితాను సులభంగా తనిఖీ చేయవచ్చు. ఈ జాబితాలో మీ పేరుంటే ప్రభుత్వం మీకు వెయ్యి రూపాయలు ఇస్తుంది. ఈ శ్రమ్ కార్డు హోల్డర్లకు ఆర్థిక సహాయం అందించడంతో పాటు ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాల ప్రయోజనాలను కూడా అందిస్తుంది. దీని కింద ఈ శ్రమ్ కార్డు హోల్డర్లు అనేక ప్రభుత్వ పథకాల ద్వారా సహాయం చేస్తారు. ఈ శ్రమ్ కార్డు యోజన అనేది కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన సంక్షేమ పథకం. ఇది దేశవ్యాప్తంగా అమలు చేయబడుతుంది. ఉపాధి మరియు కార్మిక వనరుల మంత్రిత్వ శాఖ ఈ పథకాన్ని విజయవంతంగా అమలు చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.